గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర టిఫిన్.
ఆ.
అప్పుడు వేరే వాళ్ళు వచ్చి మా టిఫిన్ బండి కాలువలో వేసేసారు.
ఉమ్.
వాళ్ళు పెట్టిన అట్లా.
ఉమ్.
ఆఫీస్ దగ్గర చాలాసార్లు తిరిగాం, ఎవరు పెట్టని అట్లా
ఉమ్. ఉమ్.
పడేశారు కాలువలో.
ఉమ్. ఉమ్.
అందుకనే మా అమ్మ కోసం నేను వచ్చా.
ఉమ్.
నన్ను చనిపోదాం పట్టు, చనిపోదాం పట్టు అంటుంది.
ఉమ్.
అందుకనే నేను వచ్చా.
ఎందుకు చనిపోదాం ఉంటుంది మీ అమ్మ?
టిఫిన్ బండి ఎవ్వరు అట్లా పెట్టుకొని అట్లా.
ఆ.
ఉన్నారు, వాళ్ళు లారీకి వెళ్ళిపోతారు, పట్టించుకోరు.
ఆ. ఆ. చనిపోదాం చనిపోదాం అంటే నువ్వు ఇటు వచ్చావా?
ఆ,
మమ్మీ ఎక్కడుంది?
వేరే టిఫిన్ బండి తీసుకున్నాము అని వెళ్ళింది.
ఉమ్?
వేరే టిఫిన్ బండి తీసుకోవటానికి వెళ్ళింది.
ఆ.
జీజీహెచ్ బయట అది తీసేశారని చెప్పేసి ఏదో సూసైడ్ చేసుకోవడానికి వెళ్ళారంట వాళ్ళ మదర్, ఈ పిల్లలు. వీళ్ళు మీడియా వాళ్ళు చూసి.
ఎక్కడండి కమిషనర్ గారితో? వాళ్ళ అబ్బాయి ఈసారి వచ్చారు. వాళ్ళ ఆవిడ ఏదో సూసైడ్ అటెంప్ట్ చేసుకుందని చిన్న అబ్బాయి స్కూల్ యూనిఫామ్ వేసుకొని వచ్చాడు. ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్ కూడా ఉండదు. సో వీళ్ళ కంప్లైంట్ ఏంటంటే జీజీహెచ్ దగ్గర షాప్ నాది ఉండేది, తీసేశారు అని. బట్ ఆవిడ చెప్పేది ఇంకా మిగతా షాప్స్ అన్నీ ఉన్నాయి, నాది ఒకటే క్లోజ్ చేసి నన్ను నడపనివ్వటం లేదు టిఫిన్ బండి అనేది లాస్ట్ టైం అట్లనే చెప్పింది ఆవిడ. వెరిఫై చేయమని ఇచ్చాము. ఇప్పుడు వన్ వీక్ అయింది. ఆ అబ్బాయి ఒకటే ఇప్పుడు గ్రీవెన్స్కి వచ్చాడు. నో, మీరు మన వాళ్ళకి ఫస్ట్ ఫోన్ చేసి లాస్ట్ వీక్ పెటిషన్ మీద ఆవిడ ఒరిజినల్ ప్లేస్ ఎక్కడో, అంటే పక్కన వాళ్ళ గొడవను మీ వాళ్ళు తీసారో మనకు తెలియదు. ఫస్ట్ షాప్ అయితే రెస్టోర్ చేయించండి. జీజీహెచ్ మెయిన్ వాల్ మనం ఎవరికి ఇవ్వటం లేదు, బట్ మిగతా సైట్స్ అన్ని పెట్టుకొని ఉన్నారు కదా, అక్కడెక్కడో ఒక చోట అడ్జస్ట్ చేసుకోవచ్చు కదా.
Deputy commissioner.